మీరు వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళిపోతారని ఒక మాట, మీరు ఇండిపెండెంట్గా రెబల్ అభ్యర్థిగా పోటీ చేస్తారని మరొక మాట వినపడుతోంది. అంటే ఎవరు ప్రచారం చేశారో పక్కన పెట్టండి, వినపడుతుంది. ఇందులో వాస్తవం ఎంత?
నిజంగా ఇంతవరకు దాంట్లో ఏ వాస్తవం లేదు. నేను ఏ డెసిషన్ తీసుకోవాలన్నా సరే, ఉదాహరణకి ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో పంతొమ్మిది ఇరవైలో ఇరవైలో కరోనా వచ్చినప్పుడు కూడా చాలా సర్వీస్ చేశాము. ఆ టైంలో తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పేదలకి ఏమీ చేయట్లేదు, చెప్పిన ఏమీ చేయట్లేదు అని చెప్పి ఒక నమ్మకం కలిగిన తర్వాత ముఖ్యంగా ఎస్సీ, బీసీ, మైనారిటీ, అలాగే కాపుల్లో కూడా పేద వర్గాలకి సస్టైనబుల్ గ్రోత్. సస్టైనబుల్ గ్రోత్ అంటే వాళ్ళకి పర్మనెంట్గా ఉండే గ్రోత్ కావాలి.
ఓకే.
అంతేగాని ఒక ఒక ముష్టివాళ్ళకి ఇచ్చినట్టు దాన ధర్మాలు చేసినట్టు ఇవాళ ఒక వెయ్యి ఇచ్చామనుకోండి, అది ఎంత ఎంతసేపు ఉంటుంది? వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలి.
అవును.
ఆ సస్టైనబుల్ గ్రోత్ చేయటం లేనిదని ఆయన చెప్పేందుకు పూర్తిగా వ్యతిరేకం చేస్తున్నాడని, అలాగే బీసీ ఎస్సీ కార్పొరేషన్ ద్వారా వాళ్ళకి రావాల్సినటువంటి సపోర్టు ఏది ఇవ్వడం లేదని, ఇవన్నీ ఎన్నో కారణాలు. ఆ రోజు ఈ టోటలీ ఫెయిల్డ్ అని నేను దాని నుండి బయటికి రావడానికి కూడా ఇదే నా మిత్రులు ఈ ఆత్మీయులు అనే సమావేశం పెట్టాను కదా, దాంట్లో పాత పదిహేడు నుండి నాతో తిరిగిన వాళ్ళందరితోటి సుమారు పదిహేడు పద్దెనిమిది మీటింగ్లు పెట్టింది, చర్చించుకుని ప్రో అండ్ కాన్స్ అవన్నీ కూడా చర్చించుకుని ఏది మంచిది ఏది చెడు, మన పేదలకి ఏది చే ఏ పార్టీ చేయగలం అటువంటి అన్ని చర్చించుకున్న తర్వాత
జనసేనలోకి వచ్చారు.
janasena రాలేదండి. janasena లో క్లీన్గా రావాలనే ఉద్దేశంతో నేను నాకున్నటువంటి పదవి అడ్వైజర్ టు గవర్నమెంట్ అనే పదవి ముందుగా రిజైన్ చేసి, తర్వాత ఒక నెల తర్వాత సభ్యత్వానికి రిజైన్ చేసి వైఎస్ఆర్ పార్టీ సభ్యత్వానికి క్లీన్ హ్యాండ్స్తో pawan kalyan కలిశాను. ఆయనతో ఎన్నో విషయాలు చర్చించాను, చాలా విషయాలు, డెమోక్రసీ గురించి, రాజ్యాంగం గురించి, అంబేద్కర్ గురించి, పేదల గురించి, ముఖ్యంగా Razole issues, Razole water pollutions గురించి, పంటల నష్టాల గురించి, ఇట్లాగా ఎన్నో సమస్యలు చర్చించి ఆయన మంచి ఆలోచనతో ఉన్నాడని నిర్ధారించుకున్న తర్వాత మళ్ళా మా ఆత్మీయులందరితో మాట్లాడి pawan kalyan ఇలాగ చెప్పారు, మనం ఏం చేద్దాం అని అందరితో సమిష్టిగా నిర్ణయం తీసుకుని జాయిన్ అయ్యాను.
ఓకే. కానీ రాపాక వరప్రసాద్ వైసీపీలోకి వెళ్ళడంతో, వైసీపీకి సన్నిహితంగా ఉండడంతో మీకు అక్కడ భవిష్యత్తు లేదన్న ఉద్దేశంతో మీరు ఆ రోజు జనసేనకు వచ్చారని కొంతమంది అంటుంటారు. నిజం లేదా?
అది కరెక్ట్ కాదు. నో, ఎవరైనా సరే ఒక నాయకుడు అనేవాడు తను నమ్ముకున్న వాళ్ళందరినీ కూడా రక్షించుకోవాలి ఫస్ట్. తర్వాత పేదలందరినీ, ఆ కాన్స్టిట్యున్సీ ప్రజలందరినీ పైకి తీసుకురావాలి. ఈ రెండింటిలో ఫస్ట్ నన్ను నమ్ముకుని ఎంతో వేలాది మంది ఉంటే వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టడం స్టార్ట్ చేశాడు రాపాక వరప్రసాద్. ఏమీ లేదు. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను మీకు. మా పిల్లలు ఒక బర్త్డే ఫంక్షన్కి వెళ్ళి పదిన్నర పదకొండుకి రాజోలు పెట్రోల్ బంక్ అక్కడికి వెళ్ళి పెట్రోల్ పోయించుకుని డిజిటల్ పేమెంట్ చేస్తానన్న దాని మీద వాడికి లేకపోతే చిన్న మాటల వాగ్యుద్ధం జరిగింది. ఒక పది మంది. ఆ చిన్నదానికి మా వాళ్ళందరినీ సెంట్రల్ జైలుకి పంపించాడు. అటువంటి దారుణమైన ఇష్యూస్ ఆయన చేసినాయి. ఎన్
అంటే మీ క్యాడర్ని కాపాడుకోవటానికి స్వపక్షంలోనే ఇబ్బంది అవుతుంది కాబట్టి మీరు విపక్షంలోకి రావాల్సి వచ్చింది ఆ రోజు.
ఎస్, అలాగే కాదు, ఇవన్నీ కూడా సుబ్బారెడ్డి ఆ రోజు ఇన్ఛార్జిగా ఉన్నాడు, అతనితో చెప్పాను, నాలుగు సార్లు చెప్పాను. తర్వాత మిథున్ రెడ్డి వచ్చి అతనితో చెప్పాను. ఇలా వందలాది మంది మీద కేసులు పెట్టి బాధపడుతుంటే మరి నా మనుషుల్ని రక్షించుకోవాలి. అది ఏ నాయకుడికైనా ప్రాథ ప్రాథమిక కర్తవ్యం.